పాత పరుపు ఒకటి పైన పెట్టేసామండి. అప్పట్లో ఎండలో వేసి పైన పెట్టాను కదా, అది ఇప్పుడు అవసరమయ్యి కిందకి పెట్టానండి. చూడండి వీడు తవ్వేస్తాడండి. అది తవ్వి తవ్వే ఆ పరుపు కవర్ని అలా చేసేసాడు, మొత్తం చింపి పడేసాడు. ఏందైనా దుప్పట్లైనా సోఫా అయినా దివానైనా ఏదైనా అలా తవ్వుతాడండి. తవ్వి తవ్వి అక్కడ చుట్టూ తిరిగి పడుకుంటాడు. దానికి కూడా ఏదో రీజన్ ఉంటుందంట. అలా తవ్వుకుని అవి మామూలు మనం స్ట్రే డాగ్స్ చూస్తూ ఉంటాం కదా, తవ్వేస్తాయి. మా ఇంటి ముందు కూడా పెద్ద పెద్ద గుంటలు చేసేసాయండి. ఒక్కొక్కసారి మేము అందులో కాలేసి కాలు పక్కకు పడి బెండికిపోతున్నాయి కూడా ఒక్కొక్క ఒక్కొక్కసారి. ఏంటంటే అలా తవ్వుకుని గుంట తీసుకుని పడుకోవడం అలవాటట. దానివల్ల పరుపైన మంచమైనా సోఫా అయినా అలా తవ్వుతాడండి. నేను ఇంకా మరీ కొత్త సోఫా కదా ఏ లియో అన్నాను అనుకోండి, అప్పుడు ఆగి అలా ఒక నాలుగైదు రౌండ్లు వేసి పడుకుంటాడు అనమాట. ఆ గుంటలాగా వాడు ఫీల్ అవుతాడు. ఇది ఎందుకు చూపిస్తున్నానంటే లియోకి ఎప్పుడైనా చికెన్ వండాను అనుకోండి ఇంట్లో, అలాంటప్పుడు ఈ చిట్టి ఇడ్లీలు ఉప్పు లేకుండా పిండి వేసి పెడతానండి. ఆ చికెన్ డైరెక్ట్గా పెట్టకుండా ఇది మ్యాష్ చేసేసి బాయిల్డ్ చికెన్ ఇందులో కలుపుతాను. చాలా డాగ్స్ అయితే చక్కగా ఇడ్లీ తింటాయటండి పొద్దున్నే. మా లియో అలా కాదు, చికెన్ ఉంటేనే ఇడ్లీ తింటాడు. ఇది చూడండి, ఈ రోబో వాడి పాల గిన్నెని గెంటుకుంటూ వెళ్ళిపోతుంది. తోక వెళ్ళిపోతుంది లేవరా అంటే వెళ్ళి అక్కడ కూర్చున్నాడు. ఇప్పుడు కాకా టైం. వాళ్ళ డాడీ ఆఫీస్కి వెళ్ళేదాకా ఇలా వెనకాల వెనకాల తిరుగుతాడండి. అరే నేను స్నానానికి వెళ్తున్నాను రా అంటారు వాళ్ళ డాడీ. నేను చూడండి బీరువా కింద పడుకుందామని ట్రై చేశాడండి. నన్ను చూస్తున్నాడు, నేను వీడియో తీస్తున్నాను కదా, చూడండి ఎలా చూస్తున్నాడు బూచోళ్ళలాగా. అంతే పడుకోడు. వీడియో తీయడం కూడా తెలుసండి వాడికి. దాంట్లో వీడియో తీస్తుంది అమ్మ, అందరికీ చూపిస్తుంది అని కూడా తెలుసు. ఇంకా నేను వీడియో తీస్తున్నానని ఇవ కిందకి వెళ్ళడం ఆగిపోయండి. ఫస్ట్ నుంచి మన వీడియోస్ చూసే వాళ్ళకంటే మా పాత ఇంట్లో వీడియోస్ చూసిన వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. టీవీ కింద ఆ క్యాబినెట్ కింద ఒక షెల్ఫ్ ఉంటుందండి. ఆ షెల్ఫ్లో పడుకునేవాడు. వాడికి అది అలవాటు అయిపోయిందో ఏమో. చూడండి ఇక్కడ టీవీ క్యాబినెట్ ఏమో మేము కొంచెం మోడర్న్గా కట్టించుకున్నాం కదా, అక్కడ ఏంటంటే ఉట్టనే షెల్ఫ్లు ఉంటాయన్నమాట, సిమెంట్ షెల్ఫ్లు ఉంటాయి. దాని లోపలికి వెళ్ళి పడుకునేవాడు. ఇక్కడ అలా కుదరట్లేదు. ఈ కబోర్డ్స్ వీడి హైట్ కంటే కొంచెం సమానంగా ఉన్నాయన్నమాట. దానివల్ల అలా వంగి వెళ్ళి అక్కడ కూర్చుని చూస్తాడండి. ఎందుకు ఈ మోడల్ పెట్టించారు, ఆ మోడల్ ఎంత బాగుండేది, అలా పెట్టొచ్చు కదా అన్నట్టు. నేను పూజ చేసుకుంటున్నానండి. హాల్లో ఫ్యాన్ తిరుగుతుందని డోర్స్ క్లోజ్ చేశాను.
కోసం వెయిటింగ్, హారతి కోసం వెయిటింగ్.
బయట నుంచి ఒక్కటే అరుపులు, నేను హారతి ఇస్తున్న టైంకి గంట వాయిస్తున్నానని, తలుపు తీయి నేను హారతి తీసుకోవాలి అని.
ఫ్యాన్ వేసి ఉంది కదా నాన్న.
తీశాను, వచ్చి హారతి తీసుకున్నాడండి. ఎంత ఇష్టమోనండి హారతి అంటే. ఇడ్లీలు అయితే రెడీ అయిపోయినాయి. వాడికి పెడితే చికెన్ లేదు కదా, తినలేదు. చూడండి వచ్చి ఎలాగా దేవుడికి దండం పెట్టుకున్నాడో.
హారతి తీసుకో, హారతి, హారతి తీసుకో, హారతి వచ్చేసింది దొంగోడు.
అంతే అండి, కాసేపు దండం పెట్టుకుంటాడు. ఇంకా హారతి అయిపోయింది అనగానే వెళ్ళిపోతాడండి. నేను ఇంకా తులసమ్మ దగ్గర పూజ చేసుకుంటున్నాను అని బయటికి వెళ్తే ఆ ఎండకి రానా మా అన్న అని ఆ డోర్లో నుంచి చూస్తున్నాడు. రా బయటికి అని అంటే వచ్చాడండి. తులసమ్మ దగ్గర పూజ చేసుకునేదాకా ఉన్నాడు. నేను లోపలికి వెళ్ళి టిఫిన్ చేద్దామని కింద కూర్చున్నాను. కింద కూర్చున్నానని వాడు కూడా కింద కూర్చున్నాడు. అదే నేను పైన కూర్చున్నాను అనుకోండి, సోఫాలో పడుకుంటాడు అనమాట. ఇది వీటి రొటీను.